హాయ్, హలో, నమస్తే, welcome back to my YouTube channel. ముందుగా అందరికీ నమస్కారం అండి. నా పేరు సుష్మిత. ఎవరైనా కొత్తగా నా వీడియోస్ చూస్తున్నట్లయితే ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ కొట్టండి. ఇక ఇవాళ మన వీడియో ఏంటంటే second year physics అండి. Second year physics అయితే కొంచెం టఫ్ అని అంటారు. కింద కామెంట్స్లో అయితే మాత్రం ఒకటేమని కామెంట్స్ చేస్తూ ఉన్నారండి, సెకండ్ ఇయర్ వాళ్ళది physics previous papers అని ఉంటే పెట్టమని. ఇక ఇవాళ అయితే మాత్రము ఈ యొక్క పేపర్స్ అయితే మనం ఏమేమి క్వశ్చన్స్ ఇచ్చినారో అవన్నీ చూద్దాము. మనకి సెట్ 1, సెట్ 2, సెట్ 3 అలా ఉంటాయండి కదండి. మనకైతే మాత్రం ఎగ్జామ్ అప్పుడు ఒక సెట్ మాత్రం ఓపెన్ చేస్తారు, మిగిలినవి రెండు సెట్లు అట్లాగే ఉంటాయి కదా. ఇక ఆ పేపర్స్ అనమాట ఇవి. ఇందులో మాకైతే మాత్రం 2 పేపర్స్ అయితే దొరికినాయి. ఇంకో పేపర్ వచ్చి మనకి సప్లిమెంటరీ పెడతారు కదా, సప్లిమెంటరీ పేపర్ కూడా ఉంది. ఇక ఆ 3 పేపర్లు ఇవాళైతే డిస్కస్ చేద్దాము, ఏమేమి క్వశ్చన్స్ వచ్చినాయా ఇవి మనకి ఈ ఇయర్కి వీటిలో నుంచి కనీసం ఎట్లేదు అనుకున్నా కూడా కొన్ని క్వశ్చన్స్ అయినా కూడా టచ్ అవుతాయండి. వీటిని చదవడం వల్ల మనం అయితే కొంచెమైనా మంచి మార్క్స్ అయితే మనము గెయిన్ చేసుకోగలుగుతాం. అలాగే ఏమేమి క్వశ్చన్స్ ఇస్తున్నారా, పేపర్ యొక్క మోడల్ ఎలా ఉందనేది మీకు కూడా ఒక ఐడియా వస్తుంది. ఇంకా మనమైతే మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే 2 మార్క్స్ అండి.
వీడియోని చూసే ప్రతి ఒక్కరు కూడాను వీడియోని లాస్ట్ వరకు కూడా స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఒక ఐడియా వస్తుంది, ఏమేమి క్వశ్చన్స్ ఇచ్చినారా, పేపర్ మోడల్ ఏ విధంగా ఉందా, పేపర్ టఫ్ వస్తుందా ఈజీగా వస్తుందా అనేది మీకు ఒక రొంత ఐడియా వస్తుంది. స్కిప్ చేయకుండా చూడండి.
వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడానండి ఒక లైక్ కొట్టండి. అలాగే మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్స్లో అడగండి, నేను చెప్తాను. వీడియో అయితే మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. ఇక ఇవైతే మనకి 4 మార్క్స్ అండి. నెక్స్ట్ అయితే 8 మార్క్స్.
ఇంక ఇదైతే మాత్రం ఇంకో పేపర్ అండి, ఇది సెట్ 2 అనమాట. ఈ యొక్క పేపర్లో కూడా మనకి ఏమేమి క్వశ్చన్స్ ఇచ్చారనేది ఒకసారి అయితే చూద్దాము. ఫస్ట్ అయితే 2 మార్క్స్ చూద్దామండి. అన్నీ నేర్చుకోకుండా ఉండే పిల్లలైతే మాత్రం అండి కనీసం ఈ యొక్క 3 పేపర్స్ నేర్చుకున్న కనీసము పాస్ మార్కుల వరకు అయితే రాయగలుగుతారండి. ఎందుకంటే మనకి ఫిజిక్స్ కానీ ఏమన్నా మిగిలిన సబ్జెక్టులు అంటే బి కానీ ఏ కానీ ఇవన్నీ కూడా మనకి కనీసము ఎట్లేదనుకున్నా కూడా కొన్ని క్వశ్చన్స్ అయినా మనకి ప్రీవియస్ పేపర్స్ నుంచి అండి కొన్ని క్వశ్చన్స్ అయినా మనకి ఖచ్చితంగా రిపీట్ అవుతానే ఉంటాయి. ఇక అలాంటి టైంలో కనీసము అన్నీ నేర్చుకోకుండా ఉండేవాళ్ళు కనీసం ఈ యొక్క 3 పేపర్స్ నేర్చుకున్నా కూడా మినిమం పాస్ మార్క్స్ అయితే వస్తాయండి. నెక్స్ట్ 4 మార్క్స్. నెక్స్ట్ అయితే ఇప్పుడు 8 మార్క్స్ అండి. ఇప్పుడైతే ఇంకో పేపర్ అయితే చూద్దాము. ఇది కూడా సెట్ 3 అండి. ఫస్ట్ 2 మార్క్స్ అయితే చూద్దాము.
ఇవైతే 4 మార్క్స్. ఓకే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like and share and subscribe to my YouTube channel. Thanks for watching. Have a nice day.